కైసరా, క్రీస్తు ప్రభు? Caesar are Christ? యేసు ప్రభు ఈ లోకంలో జన్మించే సమయానికి ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు అగస్టస్ సీజర్. రోమా చక్రవర్తుల్ని కైసర్లు అంటారు. సీజర్స్, ఆనాటి సీజర్లే ప్రపంచానికి ప్రభువులుగా ఉండాలని కోరుకుంటారు, ప్రపంచానికి రక్షకులుగా ఉండాలని కోరుకుంటారు. యుద్ధాల నుంచి కాపాడేవారు, కరువు నుంచి కాపాడేవారు సీజర్లుగానే ఉండాలని కోరుకుంటారు. కరెక్ట్గా అగస్టస్ కాలంలో యేసుప్రభు జన్మించినప్పుడు, ఆయన పశువుల తొట్టెలో పత్తిగుడ్లతో పరుండు చేయబడినప్పుడు, దూత వచ్చి చెప్పిన మాట గొర్రెల కాపరులతో చాలా ప్రత్యేకమైనది. ఇప్పుడు వరకు మీకు అగస్టస్ గారు ప్రభువుగాను రక్షకుడుగాను ఉన్నాడు. కానీ ఆ పొత్తిగుడ్డలతో చుట్టబడిన వాడు, ఆ శిశువు, ఆ దేవుని కుమారుడు, మనుషు కుమారుడుగా మానవుని పోలికగా పొత్తిగుడ్డలతో చుట్టబడి పరుండ పెట్టబడిన ఆ శిశువు ప్రభు అయిన క్రీస్తు మరియు రక్షకుడు. ఇప్పుడు సీజర్ కాదు, మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనకు ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన sovereign king. Caesar or Christ? క్రీస్తే మన రక్షకుడు ప్రభు.